గెంటించుకునే బదులు అని అంటుంది. అమిత్ ఆ అమ్మాయిని అలాగే చూస్తూ ఎక్కడో చూసినట్టుంది కానీ గుర్తు రావట్లేదు అని అంటాడు. అప్పుడు మీరా కింద నుంచి పైదాకా చూసి మనసులో వీడు కూడా బయట పోకిరిలా క్యాండిడేటేనా అని అనుకుంటుంది. అమిత్ డ్రెస్సింగ్ అదంతా చూసి. వాష్రూమ్ క్లీనర్ ఏమో పర్లేదు వీళ్ళు కూడా బాగానే గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారని అనుకుంటుంది మీరా. కంపెనీకి వచ్చింది తను కాబట్టి క్లీనర్తోనైనా ఓనర్తోనైనా గొడవ పెట్టుకోకూడదని అనుకుంటూ శ్రీ అని పిలవగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీరా. హలో మేడం, నేను మాట్లాడుతున్నాను, అలా వెళ్ళిపోతున్నారు ఏంటి అని అంటాడు అమిత్. అప్పుడే రంగారావు లోపలికి రావటంతో అమిత్ ఎవరితో మాట్లాడనట్టు సైలెంట్గా పక్కకి నుంచుంటాడు. అప్పుడు రంగారావు లోపలికి వచ్చి ఏంట్రా ఇప్పటిదాకా టిప్ టాప్గా సూట్లో ఉన్నావు, సడన్గా ఈ పాయింట్ ఏంటి, షర్టు మీద మరకలు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు పిఏ నారాయణ ఉండే బాబుగారు లోపలికి వస్తుంటే ప్యూన్ చేతిలో ఉన్న కాఫీ కప్పు ఒలికింది సార్ అని చెప్తాడు. ఫస్ట్ టైం ఆఫీస్కి తీసుకొచ్చాను రా, కాస్త నిదానంగా నడవలేవు అని అంటాడు. అప్పుడు అమిత్ నాన్న నాకు ఇక్కడికి రావటం అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అయినా మీరు పిలిచారని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో అనుకోకుండా జరిగిన దానికి ఇలా చిరాకు పడతారేంటి, ఆయన ఇప్పుడు నాకు అసలు ఇంట్రెస్ట్ నాకు పోయింది. ఈ అవతారంలో స్టాఫ్ మెంబర్స్ అందరికీ అసలు పరిచయం చేయకండి నన్ను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అమిత్. బయట ఫండ్స్ కలెక్ట్ చేస్తూ ఉన్న మీరా మీరా ని ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడు అమిత్కి తన ఫ్రెండ్ రోహిత్ కాల్ చేస్తాడు. ఏంట్రా ఎక్కడున్నావు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ చేస్తాను అన్నావు అని అంటాడు రోహిత్. లేదురా ఆఫీస్కి వచ్చాను కానీ బ్యాడ్ టైం, షర్టు మీద కాఫీ పడి మరకలు అయ్యాయి అని అంటాడు అమిత్. అయితే నువ్వు వెళ్ళేటప్పుడు ఎవరో ఎదురు వచ్చారు, వాళ్ళ వల్లే అయి ఉండొచ్చు అని అంటాడు రోహిత్. అప్పుడు నువ్వు కూడా ఏంట్రా అమ్మ వాళ్ళకంటే తెలీదు అనుకోవచ్చు, ఈ జనరేషన్లో కూడా ఏంటి అని అంటాడు రోహిత్. ఇలాంటివి నమ్మాలిరా, ఖచ్చితంగా సమ్టైమ్స్ ఇలాంటివి కూడా జరుగుతాయని అంటాడు రోహిత్. నాకు ఎవరు ఎదురు వచ్చారు అబ్బా అని అనుకుంటూ ఉంటాడు రోహిత్. ఆఫీసు లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఎదురు వచ్చిన సంగతి గుర్తుకు వచ్చి అమ్మాయి వాళ్ళ అయ్యుండదులే అని అనుకుంటాడు అమిత్. మీరా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తాడు అమిత్. లావణ్య చూసి ఏ వీరా ఒకసారి నీ వెనకాల చూడు, ఇందాక నుంచి ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది అని అంటుంది లావణ్య మీరాతో. అప్పుడు మీరా నన్ను ఎందుకు ఫాలో అవుతారే అని అంటూ వెనక్కి తిరిగి చూడగానే అమిత్ని చూసి ఓ క్లీనరా, ఇందాక ఆఫీసులోకి వెళ్ళాం కదా అప్పుడు చూసి ఉంటాడు నన్ను, నచ్చానేమో అందుకే ఫాలో అవుతున్నాడు అని అంటుంది మీరా. శ్రీ వచ్చి వాడెంత క్లీనర్, నీకు లైన్ స్టైల్ ఏంటి అని అంటుంది శ్రీ. స్టేటస్ ఏ స్టేటస్ అంటూ ఏముంది లేవే ఈ జనరేషన్లో, శ్రీ ఏ ఊరుకో అని అంటుంది. మీరా అప్పుడే ఇంటి దగ్గర నుంచి కాల్ వస్తుంది. మీరాకి లిఫ్ట్ చేయగానే వాళ్ళ అమ్మ సుజాత వెంటనే ఇంటికి వచ్చేసేయ్, నీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కథ నెక్స్ట్ పార్ట్ కోసం నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇలాంటి మంచి మంచి కథలు మన ఛానల్లో వస్తుంటాయి. Please support me friends. Thanks for watching friends. Bye friends.